తండ్రి చాలా దిగులుతో బాధపడుతూ ఉంటే కొడుకు అప్పుడే ఆఫీసు నుంచి ఇంట్లోనికి వెళ్ళగా బయట ఉన్నటువంటి తండ్రిని చూస్తూ, ఏంటి నాన్న అలా ఉన్నారు? ఎప్పుడూ లేని విధంగా ఎందుకు ఇలా బాధపడుతూ ఉన్నారు? మిమ్మల్ని నేను ఎప్పుడూ ఇలా చూడలేదే. మీ కోడలు ఏమైనా అందా? మీ మనవడు మనవరాళ్ళు ఏమైనా అన్నారా? చెప్పండి నాన్న, ఏమైంది నాన్న అని కొడుకు తండ్రిని ప్రేమగా అడగగా అందుకు తండ్రి చాలా బాధపడుతూ, మన దేశం చాలా గొప్ప దేశం, సుసంపన్నమైన దేశం, సస్యశ్యామలమైన దేశం మన దేశం. ఇప్పుడు ఎలా ఉంది? ప్రజలు ఎలా ఉన్నారు? ప్రేమ, ఆప్యాయత, అనురాగాలతో కలిసిమెలిసి ఉండాల్సిన ప్రజలు ఎలా ఉన్నారు? దేవుడు ఎప్పుడు మనతో మాట్లాడడం మానేశాడో తెలుసా? మనుషులు ఒకరినొకరు మోసం చేసుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి. మనందరం మానవత్వం లేకుండా, జాలి, దయ, ప్రేమ లేకుండా స్వార్థంతో జీవించినప్పటి నుంచి దేవుడు మనతో మాట్లాడడం మానేశాడు. అయినా మనం మారలేదు. మనల్ని మనం గౌరవించుకోవడం మర్చిపోయాం. మన దేశం యొక్క గొప్పతనాన్ని మర్చిపోయాం. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోయాం. ప్రపంచ దేశాల్లో ఉన్నతమైన, మహోన్నతమైన, ఒక ప్రత్యేకమైన, అందమైన, ఆనందమైన, అద్భుతమైన దేశం మన భారతదేశం. నాది భారతదేశం, నేను భారతీయుణ్ణి అని చెప్పుకోవడానికి గర్వపడేటటువంటి ఘనమైన దేశం మన భారతదేశం. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఏకైక దేశం మన భారతదేశం. మరి అలాంటి ఏకత్వం కలిగిన దేశం ఇప్పుడు ఏమైపోతుంది? ఒకరినొకరు ద్వేషించుకోవడం, నిందించుకోవడంలో ఉన్న శ్రద్ధ ప్రేమించుకోవడంలో, సహాయం చేసుకోవడంలో ఎందుకు చూపించుకోవటం లేదు? జీవితాలను మార్చేది ఒక ఆలోచన, జీవితాలను నాశనం చేసేది కోపం, ద్వేషం, అసూయ. ప్రతి ఒక్కరూ పాఠశాల చదువుతో పాటు పాఠశాలలో చేసిన ప్రతిజ్ఞను కూడా మర్చిపోయినట్లున్నారు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమించున్నాను, నా తల్లిదండ్రులను, నా ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవిస్తాను, ప్రతి ఒక్కరి క్షేమమే నా ఆనందానికి మూలము అని చెప్పిన ప్రతిజ్ఞకు అర్థమేమిటి? దేశమంటే ప్రజలు కాదా? వారు ఒకరికొకరు సహోదరులు కారా? మరి అలాంటప్పుడు ఒకరితో ఒకరు ప్రేమపూర్వకంగా నడుచుకుంటున్నారా? నిజంగా ప్రతి ఒక్కరి ఆనందాన్ని ఒకరికొకరు కోరుకుంటున్నారా? ఒకరి ఆనందాన్ని వేరొకరు నిజంగా ఆనందంగా భావిస్తున్నారా? నేను నా దేశాన్ని ప్రేమించున్నాను అంటే అందులో ప్రతి ఒక్క కులము, మతము, జాతి వారందరూ ఉన్నట్లు కాదా? అంత అందమైన అర్థాన్ని ప్రతి ఒక్కరూ ఎలా మర్చిపోతున్నారు? మతాలు, కులాలు, జాతులు, భాషలు, యాసలు వేరైనా అందరం అన్నదమ్ముల వలె ఐకమత్యంగా ఉంటున్నామని ప్రతిజ్ఞ చేశాం కదా. మరి ఈరోజు మనం చేసిన ప్రతిజ్ఞ ప్రకారం నడుచుకుంటున్నామా? లేక అనవసరమైనటువంటి మనస్పర్ధలతో నువ్వు వేరు, నేను వేరు, నా జాతి వేరు, నీ జాతి వేరు, నా మతం వేరు, నీ మతం వేరు అని అనేక అనేక ఆలోచనల్లో పడి మనల్ని మనమే ద్వేషించుకుంటూ ఎందుకు ఇలా ఆలోచించుకుంటున్నాం అందరం?
మనం ఒకరినొకరు ద్వేషించినా, అవమానించినా అది వారిని అవమానించడం కాదు, మన తల్లి పెంపకాన్ని మనం అవమానించినట్లే. గురజాడ అప్పారావు గారు ఏం చెప్పారు? దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా అన్నారు. మరి ఒకరినొకరు తిట్టుకుంటూ ద్వేషించుకుంటూ ఉండడమేనా ప్రేమంటే? మానవత్వాన్ని మరిచిపోయి జీవించడమేనా ప్రేమంటే? మా తండ్రి గారు, మనది భారతదేశం, మహోన్నతమైన దేశం. మన దేశాన్ని మనం ప్రేమించాలి, దేశ ప్రజలను గౌరవించాలి, ప్రేమించాలి, వారికి సహకరించాలి అని నాతో చెప్పారు. నేను నీతో చెప్పాను. మరి మీ పిల్లలకు మీరేం చెప్తారు? ఏం నేర్పిస్తారు? కులాల పేరుతో కొట్టుకోండి, మతాల పేరుతో విడిపోండి అని చెప్తారా? అలా చెబితే భిన్నత్వంలో ఏకత్వం ఎక్కడుంది? మీ పిల్లలకు మీరు ఎంత గొప్ప చదువులు, ఆస్తులు, అంతస్తులు ఇచ్చామనేది ముఖ్యం కాదు, ఎలాంటి సమాజాన్ని అందించామనేదే ముఖ్యం. మనసున్న మానవత్వాన్ని కలిగిన మంచి మనుషులున్న సమాజాన్ని అందించామనేదే ముఖ్యం. మన ఆలోచన, ఆచరణ ఇంకోలా ఉంటే మన ముందు తరాల పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది? దీని గురించి అందరూ ఎందుకు ఆలోచించటం లేదు? కులం అంటే కల్మషం లేనిదై ఉండాలి, కుళ్ళును కడిగేదిలా ఉండాలి. మతం అంటే మంచులా చల్లగా ఉండాలి, మనసులో మాలిన్యాన్ని శుభ్రం చేసేదిలా ఉండాలి, మానవత్వాన్ని, ప్రేమను పంచేదిలా ఉండాలి, ప్రతి ఒక్క మనిషిని మంచి మార్గంలో నడిపించేదిగా ఉండాలి. ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ఐకమత్యంతో ఆంగ్లేయులతో పోరాడింది మన దేశం కోసం, మన స్వేచ్ఛ కోసం, మన స్వాతంత్రం కోసం, భారతమాత బానిస సంఖ్యలను తెంచడం కోసం. అంతేగాని ఒక కులం కోసమో మతం కోసమో కాదు, ప్రతి ఒక్క భారతీయుడి కోసం. ఆ రోజు అందరం త్యాగం చేశాం కాబట్టే ఆంగ్లేయుడిపై విజయం సాధించాం, మన దేశాన్ని మనం కాపాడుకున్నాం. ఇప్పుడు కూడా అందరం మరొక్క మారు చేయి చేయి కలిపి మేమందరం భారతీయులం, మేం భారతీయులం, భారతమాత ముద్దు బిడ్డలం అని ప్రపంచానికి చాటి చెప్పాలని నేను కోరుకుంటున్నాను అని ఆ తండ్రి బాధతో కొడుక్కు చెప్పాడు. ఆ తండ్రి కోరిక నెరవేరాలని మనమందరం కోరుకుందాం. ఆ ప్రకారంగానే సోదర భావంతో ప్రేమగా అన్నదమ్ముల వలె జీవిద్దాం. జై హింద్.